వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర దేవస్థానం దివ్య కళ్యాణ మహోత్సవాలు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. పద్దెనిమిదవ తారీఖుని సాయంత్రం ది- ఆ, అంకురార్పణ ధ్వజారోహణంతో ప్రారంభమై పంతొమ్మిదవ తారీఖుని మధ్యాహ్నం రెండు గంటలకు ఇరవై పదిహేను నిమిషాలకి రథోత్సవం మడ వీధుల్లో రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవానికి భక్తులందరూ ఇచ్చేసి తిలకించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఆరు గంటల నుండి మండపమునందు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవానికి భక్తులందరూ ఇచ్చేసి తిలకించవలసిందిగా కోరుతున్నాం. తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామికి కృపపాత్రులు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. నమో వెంకటేశాయ.